దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము యోహాను సువార్త 11వ అధ్యాయము 35వ వచనము. యేసు కన్నీళ్లు విడిచెను. దేవునికి స్తోత్రం. పెద్ద దైవజనమా, ఈ కొద్దికాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుని ధైర్యపరుస్తూ, బలపరుస్తూ, చక్కని మాటలు బోధిస్తూ ముందు నడిపిస్తా ఉన్నారు. మన పరిశుద్ధ గ్రంథంలో అతి చిన్నదైనటువంటి వాక్యము, రెండవదిగా ఒక మానవుడి కొరకు ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు సర్వమును సృష్టించిన సృష్టికర్త ఒక మానవుని కొరకు ఏడ్చినట్లుగా ఇక లేఖనం భాగం సెలవిస్తాను. తాను మానవుల్ని ఎంతగా ప్రేమించుచున్నాడు అనేది కనబడుతుంది. రెండవదిగా ఆయన్ని ప్రజలు ఎంతగా ప్రేమిస్తా ఉన్నారో ఇక ప్రేమాను బంధము స్పష్టంగా ఏర్పరచబడతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎందుకు ఈ విధంగా తాను ఏడుస్తున్నట్టుగా మనకు లేఖన భాగం కనిపిస్తూ ఉంది అంటే, తాను ఎంతగానో ప్రేమించినటువంటి మార్తా మరియల యొక్క సహోదరుడు లాజరు చనిపోయి అప్పటికే 4 దినములు అవుతా ఉంది. ఆ 4 దినములు అవుతున్న క్రమంలో యేసుక్రీస్తు ప్రభువారు వారి గృహంలోనికి వచ్చినప్పుడు ఆ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని చూస్తూ ఈ మార్తా మరియలు విస్తారంగా ఏడుస్తూ ఉన్నారు. ఏడుస్తూ, అయ్యా నీవు గనుక ఉండేది ఉంటే మా సహోదరుడికి ఈ విధంగా జరిగేది కాదయ్యా అని దీని యొక్క శక్తి సామర్థ్యమును బట్టి విపరీతంగా ఏడుస్తూ ఉన్నారు అన్నట్టు. ఇలాంటి అనుభవము నిజంగా నేను కూడా అనుభవించాను. ఏ రీతిగా అనుభవించానంటే, మా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక సేవకులకు వారి యొక్క సతీమణి గారికి, పాస్టమ్మ గారికి అనారోగ్యంగా ఉన్నట్లయితే, సారీ వారి పాపకు అనారోగ్యంగా ఉన్నట్లయితే మేము ఒక హాస్పిటల్కి వెళ్ళాము. అదే హాస్పిటల్లో మేము పరిచర్య చేసేటువంటి ఒక బ్రదర్ వారి యొక్క మనుమడు హాస్పిటల్ కొరకు వచ్చారని, ట్రీట్మెంట్ కొరకు వచ్చారు. వచ్చిన తర్వాత నేను ఆ బ్రదర్ని చూశాను, కానీ నేను ఏం స్పందించలేకపోయాను, ఏం మాట్లాడలేకపోయాను. కొన్ని దినముల తర్వాత మేము మరలా గ్రామంలో వారిని చూసి మాట్లాడుతున్న క్రమంలో ఏ విషయం తెలిసిందంటే, వారి మనుమడు తేలు కుట్టి చనిపోయిండని తెలిసింది అన్నట్టు. దాని తర్వాత ఆ బ్రదర్ నేను అడిగాను, అయ్యా అరే హాస్పిటల్కి వచ్చింది మీరు దేని కొరకు అంటే, మా మనుమడికి తేలు కుట్టింది దాని విషయమే నేను అక్కడికి వచ్చాను, మరి మాకెందుకు చెప్పలేదు, మేము అక్కడే ఉన్నాం కదా, కలిసి ప్రార్థన చేసేవారం కదా అని చెప్పినప్పుడు నేను చెప్పలేకపోయానయ్యా, చిన్న బాబు కదా చెప్పలేకపోయాను. కనీసం నేనే అడగపోతానని చెప్పి నేను చాలా అంటే చాలా బాధపడ్డా. ఆ బ్రదర్ని పట్టుకొని కౌగిలించుకొని చాలా అంటే చాలా పశ్చాత్తాపడుతూ కన్నీళ్ళు విడిచాను. అయ్యో నేను అక్కడే ఉన్నానే, ఈ విషయము నాకు తెలిసేది ఉంటే నిశ్చయంగా ప్రార్థన చేసామని దేవుడు ఏదో ఒక కార్యం చేసి మరి ఆ చంటి బాబుని ఇచ్చేవాడే కదా అని చాలా అంటే చాలా బాధపడ్డాను. అంటే ఒక శక్తి సామర్థ్యం కలిగిన ఒక వ్యక్తి వారి ముందట ఒక్కటి కోల్పోతుంది, ఎంత బాధాకరమో, ఎంత వేదనకరమో అది నేను నాకు వ్యక్తిగత జీవితంలో అనుభవించాను అన్నట్టు. అనేక సందర్భాల్లో కూడా ఇంకా అనేకులకు తెలియజేస్తాను, అబ్బా ఆ సమయంలో మేము ఉంటే బాగుండు, ప్రార్థన చేస్తే దేవుడు అద్భుతంగా జరిగించాడేమో, మేలు పొందుకుంటేమో, మనుషులు కాపాడుకుంటారేమో అనుకున్న సందర్భంలో అనిపిస్తూ ఉంటుంది అన్నట్టు. అలాగే మార్తా మరియల విషయంలో కూడా వారికి అలాగే అనిపించింది. ప్రభు అని చూసిన తర్వాత ఎంత విస్తారంగా ఏడుస్తూ ఉన్నారు, అయ్యా నీ ఉండేది ఉంటే మా తమ్ముడికి రీతి కాకపోయా, మా సహోదరికి రీతి కాకపోయా అని విస్తారంగా ఏడుస్తూ ఉంటే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మార్తా అంటా ఉన్నారు, నువ్వు నమ్మితే ప్రభుకి మహిమగల కార్యము చూస్తావు అని. ఆ మాటలు విన్నటువంటి ఒక మార్త ప్రభు యందు విశ్వాసం ఉంచింది. ఆ ప్రభు ఏడుస్తూ ఆ సమాధి దగ్గర వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత రాయిని పొర్లించమని అక్కడ ఒకటే ప్రార్థన చేస్తారు, అయ్యా తండ్రి, నువ్వు నేను చేసిన ప్రతి మనవిని నువ్వు ఆలకించినందుకే నీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేస్తాడు. రెండోదిగా నేను చేసే ప్రతి ప్రార్థన నువ్వు ఆలకిస్తూ జవాబిస్తున్నావు అని నాకు తెలుసు ప్రభువా, కానీ నీవు నన్ను పంపించే విషయం తెలుసుకున్నట్లుగా, ఈ చుట్టూ ప్రజలందరూ చూసినట్లుగా ఈ కార్యము జరిగించండి ప్రభువా అని తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేసి లాజరు బయటికి రమ్మని చెప్పగా లాజరు ప్రేత వస్త్రంతో చుట్టబడిన వాడై బయటికి రావడం జరిగింది. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దైవజనమా, యేసు క్రీస్తు ప్రభువారు ఒక మానవుడిగా కన్నీరు కార్చాడు. మన బాధలలో ఆయన మనకు తోడుగా ఉన్నాడు. మనం ఏ రీతిగా ఏడుస్తా ఉన్నామో తాను కూడా మనలో ఒక పాలి భాగస్తుడిగా, ఒక సహోదరుడిగా ఉండి మన వేదనను, మన కన్నీటిని ఓదార్పు చేశాడు, ధైర్యం ఇచ్చాడు, నిన్ను భరోసాని ఇచ్చాడు, అద్భుతం చేశాడు. దేనికి మహిమ కలుగును గాక. మన ఇరుగు పొరుగు వారందరూ కూడా, ఇతరులందరూ కూడా ఏమంటారంటే ఎన్నో రకాలుగా మనం హింసిస్తారు, కాని మాటలు మాట్లాడతారు. అయ్యో నీ దేవుడేడి, ఎందుకు ఇంతగా ప్రేమించారు కదా, ఇంతగా ఉన్నారు కదా, ఏది నీ భక్తి, ఇది అన్ని రకాలుగా అంటారు. కానీ మన దేవుడు చూడండి దైవజనమా, ఎంతగా మనతో పాటు ఏడుస్తూ ఉన్నాడు. మార్తా మరియలతో కలిసి ఏడుస్తూ ఉన్నారు. తన ప్రేమను తాను కూడా తెలియపరుచుకుంటా ఉన్నాడు. వారు ఎంతగా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని ప్రేమిస్తూ ఉన్నారు. ఆ ప్రేమను చూసి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా కన్నీరు విడిచినట్టుగా చూస్తూ ఉన్నాడు. నిజంగా మనల్ని దేవుడు ప్రేమించినట్లయితే నిశ్చయంగా మన పరిస్థితి చూసి, మన లేవలేని స్థితిగతులు చూసి ఆయన కూడా మన కొరకు కన్నీరు కారుస్తూ ఉంటాడు, కన్నీరు కారుస్తూ ఉంటాడు. మన జీవితంలో దేవుడు ఒక అద్భుతాలు జరిగిస్తాడు. ఏదైతే చనిపోయిన స్థితిలో ఉన్నాయో ఉన్న ప్రతి పరిస్థితులు కూడా అవన్నీ కూడా నిశ్చయంగా ప్రభు ఒక మాట ద్వారా అవన్నిట్లోంచి మనము బయటికి నిశ్చయంగా రాగలుగుతాం. అయితే ఈరోజు ప్రభు మన కొరకు కన్నీరు కార్చేటువంటి స్థితిగతులు మనకున్నాయా? మార్తా మరియలు ప్రభువును చూసి ఎంతో భారంగా ఏడుస్తూ ఉన్నారు. అలాంటి భారమైనటువంటి ప్రార్థన ఈరోజు మనం చేస్తా ఉన్నామా యేసుక్రీస్తు ప్రభువారిని చూస్తూ?
ఆయన నిజంగా ప్రేమించారు కాబట్టి వారు విపరీతంగా ఏడుస్తూ ఉన్నారు. ఆయన శక్తి నిజంగా వారికి తెలుసు కాబట్టి భారంగా ఏడుస్తూ ఉన్నారు. చూసిన ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు, అబ్బా వీళ్ళకి ఎంత ప్రేమ, ఎంతగా ప్రేమించారో వీరు వాళ్ళని వీరు అని ఉన్న ప్రజలందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. ఈరోజు మన కన్నీటిని చూసి, మన భక్తిని చూసి అంటా ఉన్నారు ఎవరైనా? ప్రశ్న మన హృదయంలో మనమే. ఒకవేళ లేకపోతే ప్రభు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మార్తా మరియల వలె మనం కూడా ప్రభువును చూసి, ఆయన శక్తి సామర్థ్యంను చూసి ఏడుస్తూ ఉన్నప్పుడు, ఆయన ప్రేమిస్తూ ఉన్నప్పుడు నిత్యంగా ఆయన నీ కొరకు నా కొరకు కూడా కన్నీరు కార్చి, ఇదిగో లాజరు కొరకు ఏదైతే విజ్ఞాపన ప్రార్థన చేసి ఉన్నాడో, ప్రజలందరూ చూసినాడు ఎట్లయితే గొప్ప కార్యం తాను పొందుకున్నాడో, చేసి ఉన్నాడో, ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు ఒక అద్భుతమైనటువంటి కార్యము చేయబోతా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును కాక. ఏది మన జీవితాల్లో చనిపోయిన స్థితిలో ఉందో, పాతి పెట్టబడిన స్థితిలో ఉందో, సమస్తము కూడా ప్రభువైనటువంటి యేసు క్రీస్తు వారి నామంలో అది బయటికి వచ్చునుగాక అని ప్రకటన చేస్తా ఉన్నాను. దయచనమ్మా, ఈ మాటలు బట్టి మనం ధైర్యపరచబడి, బలపరచబడి, మన జీవితాన్ని పురుగొల్పుకొని, భక్తిని పురుగొల్పుకొని విశ్వాసయాత్రలు మనం ముందుకు సాగుదాం. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడా, నీకు వందనములు తండ్రి. అయ్యా, నిశ్చయంగా నా తండ్రి మార్తా మరియలను నిజంగా ప్రేమించా ప్రభు. వారి ప్రేమించే విధానం చూసి తండ్రి నీ హృదయం చలించిపోయి నీవు వారితో పాటు కన్నీరు కార్చినట్లుగా నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. అవును తండ్రి, నిజం ప్రభువా, నిజంగా మమ్మల్ని ప్రేమిస్తే వారు ఏడుస్తున్న క్రమంలో ప్రభువా మా హృదయం కూడా చలించిపోతుంది, మేము కూడా దుఃఖసాగరంలో మునిగిపోతాం ప్రభా. నువ్వు ఒక మానవ స్వరూపంగా ఉన్నావని తెలియజేస్తా ప్రభా. అంతేకాక నువ్వు దైవ కుమారుడు అని, దైవము అని ప్రభువా నువ్వు చేసిన ఒక అద్భుతమైన సూచక క్రియను బట్టి, మహత్కార్యమును బట్టి ప్రభు నిన్ను కొనియాడక ఉండలేకపోతున్నాను ప్రభువా. లాజరు జీవితంలో జరిగిన అద్భుతం ప్రభువా నిశ్చయంగా ఈరోజు ఈ ప్రార్థనలో ఉన్నటువంటి మా అందరి జీవితాల్లో కూడా జరిగించవలసిందిగా నీకు మొరపెడుతుంటున్నాం ప్రభు. నీకు స్తుతులు, నీకు స్తోత్రం తెలియజేస్తున్నాం ప్రభా. అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైనటువంటి కార్యం నా ప్రభా మా జీవితాలు కూడా జరిగించండి అయ్యా అని ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తూ ముందుకు సాగుతున్నారు నా తండ్రి. వారి జీవితాలు ఏది అసాధ్యంగా ఉన్నాయి నా ప్రభా, ఏది చనిపోయిన స్థితిలో ఉన్నాయి ప్రభా, ఏది పాతి పెట్టిన స్థితిలో ఉన్నాయి నా ప్రభా, నజరేయుడైన యేసుని అధికారము గల నామంలో ఇప్పుడే అవి బయటికి వచ్చును గాకని ప్రార్థన చేస్తున్నాం నా తండ్రి. ఇంతకాలం ప్రభువా మా ప్రార్థన మీరు ఆలకించి గొప్ప గొప్ప కార్యం చేస్తా ప్రభువా. అందుని బట్టి ప్రభు నీకు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నా ప్రభా. ఈ మారు కూడా నా తండ్రి ఇదిగో ప్రభా సకల జనులు చూసినట్లుగా నా తండ్రి, సకల ప్రజల ప్రభు నీ విశ్వాసం ఉంచినట్లుగా నా తండ్రి, ఇదిగో ప్రభు నీ ప్రజల ఎడలు కూడా నా తండ్రి ఈ కార్యం మీరు జరిగించిన ప్రభు, దేనికోసం ఏ క్రీస్తు ప్రార్థిస్తున్నా ప్రభా ఆ కార్యం మీరు జరిగించి మహిమ మీరు మాత్రమే పొందాల్సిందిగా ఆరంభిస్తాం. గర్భఫలాల విషయంలో ప్రభా, భూఫలాల విషయంలో ప్రభా, గృహం నిర్మించుకునే విషయంలో ప్రభా తండ్రి నీకు స్తోత్రం తెలియజేస్తున్నా ప్రభా. వివాహం అయ్యేటువంటి విషయంలో ప్రభా, ఉద్యోగాల విషయంలో ప్రభా తండ్రి, ప్రమోషన్ వచ్చేటువంటి విషయంలో ప్రభా తండ్రి, జీతాల పెరుగుదల కొరకు నా తండ్రి, పర్మనెంట్ ఉద్యోగాల కొరకు ప్రభా నీకు స్తోత్రం తెలియజేస్తున్నా ప్రభా. నూతన నోటిఫికేషన్ కొరకు ప్రభా, వారు ఏ విషయంలో అయినా ప్రభా నీకు మొరపెడుతున్నారు నా ప్రభా, ప్రతి మొరనుకు నా తండ్రి వారి మీద జరిగించి వారి పక్షం నీవు ఉన్నావని ప్రభా, వారిని ప్రజల్ని ప్రభా, నువ్వు వారిని ప్రేమించే వాడవని నా ప్రభా సకల జనులు కూడా తెలుసుకున్నట్లుగా ఆ కార్యం మీరే జరిగించి దాని ద్వారా ప్రభా నీ నామం మాత్రమే మహిమపరచుట కృపచేత ఎత్తిపట్టాల్సిన ప్రార్థన చేస్తూ అందరిని మీ హస్తాలకి అప్పచెప్పుకుంటూ, ఈ పరిచయం గురించి హస్తాలకు అప్పచెప్పుకుంటూ సర్వశక్తుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు నిశ్చయంగా మీరందరూ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.